ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పనులు ఈసారైనా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోవాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఫస్ట్ టర్మ్లో అమరావతికి సంబంధించి ఎన్నో సినిమాలు చూపించినా అవి వాస్తవ రూపం దాల్చలేదనే సంగతి తెలిసిందే. వాస్తవానికి ఈసారి కూడా అమరావతి పనులు 2024 డిసెంబర్ నాటికి ప్రారంభం కావాల్సి ఉన్న వివిధ కారణాల కారణంగా ఇది వాయిదా పడింది. ఈసారి కూడా అమరావతి పనులు ఆశించిన స్థాయి స్పీడ్లో జరగటం లేదనేది టీడీపీ ఎమ్మెల్యేల అభిప్రాయంగా కూడా ఉంది. కానీ ఇప్పుడు అన్ని టెండర్ల కేటాయింపు దాదాపు పూర్తయిందనే చెప్పాలి. ఇవి చూసిన వాళ్ళు నారాయణ నారాయణ ఇదేమి లెక్క అంటూ అవాక్కవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో వివిధ పనుల కోసం సర్కార్ టెండర్లు పిలవగా మొత్తం 59 టెండర్లలో 29 టెండర్లు ఎంపిక చేసిన కేవలం 3 సంస్థలకు మాత్రమే దక్కటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీంతో ఇందులో ప్రభుత్వ పెద్దల గోల్మాల్ ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చనే చర్చ కూడా తెర మీదకొచ్చింది. ఈ పరిణామాలు చూసి మున్సిపల్ శాఖ అధికారులు కూడా అవాక్కవుతున్నారు. ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం, స్కెచ్ ప్రకారమే చేశారనే అభిప్రాయం కాంట్రాక్టర్ల సర్కిల్లో కూడా ఉంది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి టెండర్ల విషయంలో ఫస్ట్ టర్మ్లో ఎలాంటి మోడల్ను ఫాలో అయ్యారో ఇప్పుడు కూడా అదే మోడల్ను ఫాలో అవుతున్నట్లు ఉందనే విమర్శలు వినిపిస్తున్నాయి. పైకి అంతా పోటీ బిడ్డింగ్ లాగా కనిపించినా కూడా ప్రభుత్వంలోని కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళు అంతా కలిసి ఒక ప్లాన్ ప్రకారమే ఈ పనులన్నీ పంపకాలు చేశారనే చర్చ అధికార రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఇదే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఏ పని ఎవరికి ఇవ్వాలి, ఏ పనికి ఎంత ఎక్సెస్ వేయాలనే విషయాన్ని కూడా ముందే నిర్ణయించారని చెప్తున్నారు. ఆ తర్వాతే అస్మదీయ కంపెనీలను రంగంలోకి దించి పనులు దక్కేలా చేశారన్నది కాంట్రాక్ట్ సర్కిల్లో ఉన్న ప్రచారం. ఇవన్నీ నిర్ణయించడానికే టెండర్ల ఖరారులో కూడా కొంత జాప్యం జరిగిందనేది అధికార వర్గాలు చెబుతున్న మాట. పక్కాగా నిబంధనలు పాటిస్తారని పేరున్న ఐఏఎస్ అధికారి కాటమనేని భాస్కర్ను కొద్ది నెలల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఆర్డీఏ కమిషనర్ బాధ్యతల నుంచి తప్పించింది. ఆయన స్థానంలో మంత్రి నారాయణకు సన్నిహితుడిగా పేరున్న మరో ఐఏఎస్ అధికారి కె కన్నబాబును సిఆర్డీఏ కమిషనర్గా నియమించిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన తనయుడు మంత్రి నారా లోకేష్ తర్వాత అంత ప్రాధాన్యత ఇచ్చేది, మాటకు విలువ ఇచ్చేది మరో మంత్రి నారాయణకు మాత్రమే అన్నది టీడీపీ నాయకుల్లో ఉన్న ప్రచారం. అయితే దీని వెనక లెక్కలు ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలిసిన సంగతి తెలిసిందే. ఏపీ ప్రభుత్వం ఇటీవలే సిఆర్డీలో మొత్తం 22,607 కోట్ల రూపాయల విలువైన 22 పనులకు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిధిలో 15,095 కోట్ల రూపాయల విలువైన 37 ప్యాకేజీలకు ఆమోదం తెలపడంతో పాటు టెండర్లు కూడా ఖరారు చేసింది. అయితే ఇందులో ఏదో మొక్కుబడిగా ప్రముఖ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి ఒకటి, మరో లిస్టింగ్ కంపెనీ నాగార్జున కన్స్ట్రక్షన్కు 2,129 కోట్ల రూపాయల పనులు కేటాయించారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఎంతో సన్నిహితుడిగా పేరున్న బలుసు శ్రీనివాసరావు బెంగళూరు కేంద్రంగా పనిచేసే బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్కు మాత్రం ఏకంగా అన్ని కలుపుకొని 15 పనులు 6,437 కోట్ల రూపాయల విలువైన టెండర్లను అప్పగించారు. మరో అస్మదీయ కంపెనీ Megha engineering కు 5,900 కోట్ల రూపాయల విలువైన 6 పనులు, Rvr projects కు 4,377 కోట్ల రూపాయల విలువైన 8 పనులు కేటాయించారు. మిగిలిన పనులన్నింటినీ ఇతర సంస్థలకు అప్పగించారు. విచిత్రం ఏమిటంటే ఈ పనులు అన్నింటికీ ఎక్సెస్కే టెండర్లు దాఖలయ్యాయి తప్ప ఒక్కదానికంటే ఒక్కదానికి కూడా లెస్ టెండర్ లేదు. సహజంగా పోటీ ఉంటే కాంట్రాక్టర్లు లెస్కు వేసి కూడా పనులు దక్కించుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారనే విషయం తెలిసిందే. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే జగన్ 5 ఏళ్ల కాలంలో ఈ స్కేల్లో ఎక్కడ టెండర్లు కూడా రాలేదు. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని కంపెనీలు కొత్త పనుల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో అందరూ ఎక్సెస్కే వేశారంటే ఈ టెండర్లలో రింగు మాస్టర్లు కీలకంగా వ్యవహరించారనే విషయం చెప్పకనే చెప్పినట్లు అవుతుందనే అభిప్రాయాన్ని ఎక్కువ మంది అధికారులు, కాంట్రాక్టర్లు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ బ్యాంకుతో పాటు వివిధ ఆర్థిక సంస్థల నుంచి తీసుకొచ్చిన రుణాలతో దగ్గర దగ్గర 45,000 కోట్ల రూపాయల పనులే ప్రారంభం కాబోతున్న సంగతి తెలిసిందే. ఇంత భారీ మొత్తంలో పనులకు టెండర్లు పిలిచినా కేవలం 3 సంవత్సరాలకు మాత్రమే ఏకంగా 29 పనులు దక్కాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe TG.